హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఇప్పుడిప్పుడే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ రైతు బంధు పథకానికి సంబంధించి శుభవార్త వచ్చేసిందండి. మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు నుంచి రైతుల ఖాతాలలోకి నిధులైతే విడుదల చేయబోతున్నారు. ఈ రోజున ఎవరెవరికి, ఏ ఏ జిల్లాల వారికి, ఎంత మొత్తంలో, ఎన్ని ఎకరాల పొలం కలిగిన వారికి ఈ యొక్క రైతు బంధు డబ్బులు అనేది జమ కాబోతున్నాయో కంప్లీట్గా అయితే నేను మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ని అయితే మనం స్టార్ట్ చేద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి యాసంగి సీజన్కు సంబంధించినటువంటి పెట్టుబడి సాయం కింద మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం రైతు బంధు డబ్బులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారండి. ఈ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం దగ్గర మనకు ఒక శుభవార్త అయితే వచ్చిందనమాట. తొమ్మిది వేల కోట్ల రూపాయల రుణంలో రెండు వేల కోట్ల రూపాయలను మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రస్తుతానికి మనకు రావాల్సినటువంటి యొక్క రుణం బడ్జెట్లో రెండు వేల కోట్లను అయితే ముందుగా తీసుకుందండి. ఈ యొక్క రెండు వేల కోట్ల రూపాయలతో రైతు బంధు పథకానికి సంబంధించినటువంటి నిధులను చెల్లింపులకైతే ఆచరణాత్మకంగా అయితే ఈ రోజు నుంచి అయితే అవలంబించబోతున్నారన్నమాట. సో ఈ రోజున మనకు ఒక ఎకరా పొలం నుంచి రెండు ఎకరాల పొలం లోపు ఉన్నటువంటి వారందరికి కూడా డబ్బులు అయితే జమ అవుతాయండి. సో ఈ నేపథ్యంలో మనకు రీసెంట్లీ డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు ఒక ఎకరా పొలం కంటే తక్కువ పొలం ఉన్న వారందరికి కూడా డబ్బులు అయితే జమ అయ్యాయన్నమాట. సో ఇక మనకు ఈ రోజు నుంచి ఎకరా నుంచి రెండు ఎకరాల వరకు పొలం అయితే ఈరోజు కంప్లీట్ చేసేస్తారండి. సో మీకు గనక ఒక ఎకరా పొలం ఉన్నా లేదా రెండు ఎకరాల పొలం ఉన్నా, రెండు ఎకరాల లోపల పొలం ఉన్నా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు లింక్ అనేది ఇచ్చానండి. ఆ లింక్ ద్వారా మీరు చెక్ చేసుకోండి, మీ యొక్క పేమెంట్ స్టేటస్ అయితే కనిపిస్తుంది. అలాగే మీకు అర్హుల లిస్టు కూడా చెక్ చేసుకోవచ్చు. అలాగే మనకు ప్రజా పరిపాలనలో ఉన్నటువంటి ఆరు ఆరు దరఖాస్తుల ఫారం ఉంది కదా మనకు, దానికి సంబంధించి డేటా ఎంట్రీ కూడా పూర్తయిందండి. అర్హుల లిస్టులు కూడా రిలీజ్ చేస్తున్నారు. అర్హుల లిస్టులు అనేది మీకు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చిన నా లింక్ కూడా, దాని ద్వారా కూడా మీరు చెక్ చేసుకోండి. మహాలక్ష్మి కానీ, అలాగే మీరు చేయూత పెన్షన్లకు కానీ, వాటితో పాటుగా మీరు ఈ యొక్క ఐదుట్లో మీకు ఇందిరమ్మ ఇండ్లు కానీ వీటికి దేనికైనా మీరు దరఖాస్తులు పెట్టుకుంటే ఒకసారి దాన్ని కూడా చెక్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మీ అందరి కోసం మన ఛానల్ పనిచేస్తూ ఉంటుంది కాబట్టి దయచేసి మన ఛానల్ అయితే మీరు సపోర్ట్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మన వెంటే నడవండి. Thank you for watching.